అసెంబ్లీ వార్డులో బహుజన్ సమాజ్ పార్టీ రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంట్ సభ్యులైన పార్లమెంట్ గణేష్ గారు, అలాగే రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్టు కొండపల్లి సూరిబాబు గారు కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఈ వార్డులో ఎప్పటి నుంచో ఉన్న బీఎస్పీ అనుబంధమైన వార్డు ఇది. ఈ వార్డులో స్థానికంగా ఉన్న మహిళలు కానీ, స్థానికంగా పెద్దలు, సీనియర్ నాయకులు ఉన్న నెల్లి సుబ్బారావు, అలాగే మన సుబ్రహ్మణ్యం తదితరులందరూ కూడా దీనికి సహకరించి ఈ ప్రచార క్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఈ పేటలో ఉన్న మహిళలు అత్యధికంగా పాల్గొని మాకు పూర్తి సహకరించినందుకు, అలాగే మన అంబేద్కర్ యూత్ కుర్రోళ్ళు, ఏపీ బని యూత్ అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో, ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మీ అందరికీ ముందుగా జై భీమ్ తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగం అనేది ఒక అధ్యాయంగా ఇంతకాలం మనం చెప్పుకుంటున్నాం. ఆ రాజ్యాంగాన్ని తప్పించి మనుశాస్త్రాన్ని మళ్ళీ తీసుకురావాలనే ఆలోచనలో మన ఎక్కడున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నాయి. ఈ ఆలోచనని మనం తిప్పికొట్టాలంటే బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే ప్రధాన లక్ష్యం. ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీతోని భారత రాజ్యాంగం మేనిఫెస్టోగా ముందుకెళ్తా పార్టీ ఏకైక బహుజన్ సమాజ్ పార్టీ. అందువల్ల మనం ఎట్టి పరిస్థితుల్లోని రానున్న ఎన్నికల్లో, ఈ నెల 13 జరుగుతున్న ఎన్నికల్లో రాజమండ్రి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న ఏనుగు కొండపల్లి సూరిబాబు గారికి ఒకటేది, అలాగే పార్లమెంట్ పోటీ చేస్తున్న పరమ గణేశ్వర గారు నెంబర్ 1 గుర్తు ఏనుగు గుర్తుకి ఓటేసి వాళ్ళిద్దరిని కూడా గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నారు. జై భీమ్, జై భీమ్. ఏనుగు గుర్తుకే మన ఓట్లు, ఏనుగు గుర్తుకే మన ఓట్లు, ఏనుగు గుర్తుకే మన ఓట్లు. మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం. ఇప్పుడు గణేష్ గారు ఎంపీకి, మన ఎంపీ గారు మాట్లాడారు.
ఈవేళ ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాల్లో నామినేషన్ వేయటం జరిగింది. అదేవిధంగా 25 ఎంపీ స్థానాలు కూడా నామినేషన్ వేయటం జరిగింది. ఒక 5 మాత్రం తిరస్కరించడం జరిగింది. ఈవేళ రాజమండ్రి నుంచి నేను పార్లమెంట్ అభ్యర్థిగా మరి నేను పోటీ చేస్తున్నాను. నేను 32 సంవత్సరాల నుంచి న్యాయవాదిగా రాజమండ్రిలో మరి పనిచేస్తూ ఈవేళ బహుజన్ సమాజ్ పార్టీ యొక్క సిద్ధాంతాలని, బహుజన్ సమాజ్ పార్టీ యొక్క భావజాలాన్ని ఆకలింపు చేసుకుని ఈవేళ నేను ఈ పార్టీలో నేను పనిచేస్తున్నాను. మరి నన్ను ఈ రాజమండ్రి పార్లమెంటుగా అభ్యర్థిగా నన్ను మరి నామినేట్ చేశారు. అదేవిధంగా మరి రూరల్ నుంచి కొండపల్లి సూరిబాబు గారిని కూడా మరి ఇక్కడ అభ్యర్థిగా నామినేట్ చేశాను. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, ఈవేళ భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలంటే బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేయాలి. ఎందుకంటే ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు బహుజన్ సమాజ్ పార్టీకి సపోర్ట్ చేయకుండా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాయి. బీజేపీ ఏం చేసిందని చెప్తుందంటే, వీళ్ళ రాజ్యాంగం రద్దు చేస్తామని, రిజర్వేషన్ రద్దు చేస్తామని చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఈవేళ రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీకి మనం ఓటు వేయాలని సందర్భంగా తెలియజేస్తూ, నా సింబల్ మొదటి పైలట్లో నెంబర్ 1, అదేవిధంగా కొండపల్లి సూరిబాబు రూరల్కి నెంబర్ 1. కాబట్టి జనాలందరూ కూడా మాకు ఫస్ట్ ఓటు ఇచ్చి, సూరిబాబుకి నాకు కూడా ఫస్ట్ ఓటు ఇచ్చి మమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.
సూర్యబాబు రా, సూర్య మాట.
భీమ్. ఈరోజు స్థానిక మా సొంత వార్డు అయిన 18వ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. చాలా మా వార్డులో ఉన్న మహిళలందరూ కూడా మాకు సపోర్టివ్గా, అలాగే మా యూత్ కుర్రాళ్ళు, యూత్ కుర్రవాళ్ళు, అంబేద్కర్ యూత్ కుర్రవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సపోర్టివ్గా వచ్చి చాలా విజయవంతం చేశారు. నేను రాజమండ్రి నుంచి రాజమండ్రి బహుజన్ సమాజ్ పార్టీ రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా బ్యాలెట్ నెంబరు 1. అలాగే మా పార్లమెంట్ అభ్యర్థి వాళ్ళ బ్యాలెట్ నెంబర్ కూడా 1. ఈ 1 మీద ప్రతి ఒక్కరు కూడా ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా, మన గుర్తు ఏనుగు, ఏనుగు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరికీ కోరి ప్రార్థిస్తున్నాను.
ఏను గుర్తు, ఏనుగు
జై భీమ్,
ఏను గుర్తుగా మన ఓట్లు, ఏను గుర్తుగా మన ఓట్లు, ఏను గుర్తు మన ఓట్లు, ఏను గుర్తుగా మన ఓట్లు. Vote for elephant, vote for, vote for, vote for, vote for, vote for.
జై బిఎస్పి, జై బిఎస్పి,
జై జై బిఎస్పీ.
జై జై బిఎస్పీ, జై జై బిఎస్పీ.
జై బిఎస్పి.